తిరుపతి లడ్డూ వ్యవహారానికి సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టు ఒక కీలకమైన అప్డేట్ ఇవ్వబోతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో డెఫినెట్ అది ఒక కీలక టర్న్గా మారే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. మొన్న సుప్రీంకోర్టు ముప్పైవ తేదీ చంద్రబాబు pawankalyan చడామడా వాయించేసిన తర్వాత దేశంలోని అన్ని భాషల్లోనూ వీళ్ళిద్దరిని తిట్టిన తర్వాత జనం వీళ్ళకు ఉన్నటువంటి ఇమేజ్ ఏదైనా ఉంటే అది మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది. వాళ్ళు జీవితంలో మర్చిపోలేనంత అంత ఇన్సల్ట్ అయితే వాళ్ళకి కలిగించింది. ఈ క్రమంలో మొన్న సుప్రీంకోర్టు సాలిసిటర్ జనరల్ని మీ అభిప్రాయం ఏంటి, రాష్ట్రంలో సిట్ కంటిన్యూ చేయాలా లేక స్వతంత్ర సంస్థతో దర్యాప్తు చేయించాలా, మీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి అడిగితే వాళ్ళు చెప్తామన్నారు. ఈరోజు చెప్తారు వాళ్ళ ఒపీనియన్ ఏంటి అని. సో కేంద్రాన్ని నడుపుతున్నటువంటి కూటమిలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో టీడీపీ రెండో అతిపెద్ద కూటమి కాబట్టి ఈ నాలుగు రోజుల నుంచి వాళ్ళను అన్ని భాషల్లో తిడుతున్న దానికి ఉపశమనం కోసం చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్లీ ఈ త్రీ డేస్లో ఏదో ఒక మంత్రాంగం అయితే నడిపే ఉంటారు. మరి ఆ మంత్రాంగం ఫలితాన్ని ఇస్తుందా? అటువంటి మంత్రాంగం పనిచేసి వీళ్ళు ఏమైనా కనుక ఎపిసోడ్ నుంచి తప్పించుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా ఏమో ఈరోజు సమాధానం దొరకాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనే పదం అయితే యూజ్ చేయాల్సిన అక్కర్లేదండి, ఎందుకంటే ఆ హోదాతో ఉన్నారు కాబట్టి అనాలి. కానీ ఆయన ఒక డైరెక్షన్లోనే పనిచేస్తుంటారు కాబట్టి pawankalyan అనబడే ఆయన, సో ఆయన పరిగణలోకి తీసుకోకపోయినా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి అంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తే అటువంటి వాళ్ళ మీద, ఆ వ్యాఖ్యల వెనక ఉన్నటువంటి కుట్రల మీద విచారణ సంస్థతో, అది కూడా స్వతంత్ర విచారణ సంస్థతో విచారణ జరిపించకపోతే ఈ దేశంలో వ్యవస్థలు డెఫినెట్లీ డెఫినెట్లీ వాళ్ళ గౌరవాన్ని కోల్పోవడం అయితే గ్యారంటీ. ఏకంగా మనం చూస్తూ ఉన్నాం, ఈ దేశాన్ని నడుపుతున్నటువంటి పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న పురంధరేశ్వరి గారు ఏకంగా సుప్రీంకోర్టు అన్ఫెయిర్ అనేసారు. ఇంకా ఉప ముఖ్యమంత్రి అనే డెసిగ్నేషన్తో ఉన్న అతనైతే designated chief deputy chief minister అట, ఆయన అయితే సుప్రీంకోర్టు కన్ఫ్యూజన్లో ఉంది అనేసారు. ఇంతటి దారుణమైన వ్యాఖ్యలు, ఇంత దారుణమైనటువంటి ఎపిసోడ్ మీద సుప్రీంకోర్టు డెఫినెట్లీ ఒక సీరియస్ నిర్ణయం తీసుకొని వ్యవస్థల గౌరవాన్ని పెంపొందించడమే కాకుండా పాలించే పాలకుల్లో జవాబుదారీతనాన్ని, బాధ్యతను పెంచే విధంగా కూడా ఖచ్చితంగా గుణపాఠం ఉండే విధంగా నిర్ణయం తీసుకుంటుందని, తీసుకోవాలి అని చెప్పి మనమైతే కోరుకుందాం.